హాయ్ దోస్తులు, ఇవైతే బియ్యం. బియ్యంలో చాలా పురుగులు ఉన్నాయి మా బియ్యంలో. అయితే ఇవి పోవడానికి ఈ tip అయితే యూజ్ చేస్తున్నా నేను. యూట్యూబ్లోనే చూసా, చూద్దాం రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో. చూడండి, ఇక్కడనైతే పురుగు ఉంది చూడండి. ఇలాంటివి చాలా ఉన్నాయి, అంత తుట్టులు కట్టినాయి ఆల్రెడీ. ఇలా ఉండలు ఉండలు పురుగులు చాలా ఉన్నాయి చూడండి. ఈ విధంగానైతే ఉన్నాయి. ఇవి ఓపెన్ చేస్తే ఇందులో పురుగు అయితే ఉంటుంది కంపల్సరీ. యూజ్ చేయలే చాలా రోజులు, అందుకే ఇలా తుట్టులు అయితే కట్టినాయి. పురుగులు చాలా ఉన్నాయి. ఇంతకుముందు చూపించా కదా. చూడండి, నేనైతే ఈ tip అయితే యూజ్ చేస్తున్నా. మీకు ఏం ఇంకేమైనా తెలిస్తే ఆ tip చెప్పండి, కామెంట్ చేయండి. చూడండి ఎలా తెల్ల పురుగు అయితే అలా పోతుంది. చాలా ఉన్నాయి ఇందులో. ఒక టిష్యూ పేపర్లోనైతే ఈ విధంగా పసుపు అండ్ చక్కెర ఇంకా లవంగాలు అండ్ మిరియాలు వేసి అయితే ఇది ముళ్ళ కట్టి అందులో వెయ్యాలి. టిష్యూ పేపర్ లేదు కాబట్టి నా దగ్గర ఈ శారీ క్లాత్ అయితే యూజ్ చేస్తున్నా. ఏదైనా పల్చటిది వేస్తే సరిపోతుంది, స్మెల్ దానిలోకి వెళ్ళడం కోసం అంతే. పేపర్లో కడితే స్మెల్ బయటికి రాదు. టిష్యూ పేపర్ అయినా పర్లేదు, ఇలా పల్చటి క్లాత్ అయినా పర్లేదు. నేను ఇది యూజ్ చేసిన తర్వాత పురుగులు పోతాయో లేదో యూట్యూబ్లో చూసే ట్రై చేస్తున్నా. పురుగులు పోతే నేను మళ్ళీ వీడియోనైతే చేసి పెడతా చూడండి.
చూడండి, ఇలా ఉండన ఉండలనైతే కట్టా. దీన్ని బియ్యంలో పెడుతున్నా. చాలా చాలా లోపలికైతే పెట్టద్దు, కొంచెం పైన పైననే పెట్టాలి కొంచెం, ఎందుకంటే పురుగులన్నీ పైనే ఉంటాయి. ఇలా పెడితే సరిపోతుంది. చూస్తా మార్నింగ్ వరకు అయితే ఏమైనా పురుగులు పోతాయో లేకపోతే వాళ్ళు యూట్యూబ్లో పెట్టిన వీడియో అది నిజమో కాదో ట్రై అయితే చేస్తున్నా. మీకు ఈ పురుగులు పోవడానికి ఏమైనా tip తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉండలు కట్టినాయో, పురుగులన్నీ చాలా ఉన్నాయి. ఇలానైతే పెట్టినా, ఇలా పెట్టేసిన. చూద్దాం మార్నింగ్ వరకు అయితే చూస్తా.